హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి ఇల్లంతా కూడా ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సమ్మర్ సెలవుల గురించి మా వారైతే ఇంక ఇంట్లోనే ఉంటారన్నమాట. డ్యూటీ గురించి ఎక్కడికి వెళ్ళడానికి ఆయన కుదరదు. సో కాబట్టి ఆయన ఇంట్లోనే ఉండిపోతారండి. ఇంకా ఆయన ఇంట్లో ఉంటే ఇంక చెప్పేదే ఉందండి. మగవాళ్ళు ఇంట్లో ఉంటే ఊరు వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళ పరిస్థితి ఇల్లు ఎలా ఉంటుంది ఇంకా చూస్తున్నారు కదా, మీ ఎదురుకుండానే కనబడుతుంది కదా, ఇలాగ ఉంటుంది అనమాట. అందరి ఇళ్ళలో మ్యాక్సిమం ఇలాగే కనిపిస్తూ ఉంటుంది కదండి. వాడిన వస్తువులు ఉంటాయి, విప్పిన బట్టలు ఎలాగ ఉంటాయి, ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి అనమాట. మా ఇంట్లో కూడా సోఫాలు, బెడ్ ఏవి కూడా ఖాళీ ఉండమన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ నేను బెడ్రూమ్లోకి వస్తానండి. మా ఇంట్లో బాగా మెస్సీగా ఉండే ప్లేస్ ఫస్ట్ కనిపించేది నాకైతే బెడ్రూమ్ అని అనమాట. మీకు ఎదురుకుండానే కనిపించింది కదా బట్టలు అక్కడ మూట ఎలా ఉందో పక్కనే. ఇంకా నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఇక్కడ నేను కర్టెన్స్ ఇవన్నీ కూడా ఓపెన్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇంట్లో ఒకటి లేను కాబట్టి బెడ్రూమ్లో కాస్తంత ముక్కు వాసన ఏమీ రాకుండా ఉండాలని, ఫ్రెష్ ఎయిర్ లోపలికి వస్తుంది కాబట్టి నేను ఇట్లాగో ఫస్ట్ రాగానే మాత్రం కర్టెన్స్ పక్క తీసేసి ఇంకా అలాగే విండోస్ కూడా ఓపెన్ చేసేసుకున్నాను. మాకు మా పక్క వాళ్ళకి ఎంతో గ్యాప్ ఉండదండి. సందు అనేది చిన్న సందు అనమాట. సో మాకు ఎయిర్ రావడం తక్కువ, లైట్ రావడం
కూడా తక్కువగానే ఉంటుందండి మా బెడ్రూమ్లకి. కాబట్టి నేను ఇంట్లో ఉండను, అలాగే మా వారేమో డ్యూటీకి వెళ్ళి వచ్చి మళ్ళీ పడుకుని వెళ్ళిపోతూ ఉంటారండి. కాబట్టి ఇంట్లోకి ఎయిర్ అనేది, లైట్ అనేది లోపలికి రూమ్లోకి రావు కాబట్టి ఇంట్లో వాసన వస్తుందని చెప్పేసి నేను ఇంకా లైట్, ఫ్యాన్ ఇవన్నీ కూడా ఆన్ చేసి
విండోస్ ఇవన్నీ కూడా ఓపెన్ చేసేసాను. అట్లాగే పరుపు మీద ఇట్లా చూసారు కదా ఈ బెడ్షీట్, అట్లాగే మొత్తం పిల్లోస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి ఇట్లా బయట ఎండలో అయితే వేసేసాను అనమాట.
ఇప్పుడు బెడ్రూమ్ చూస్తే కాస్తంత మనశ్శాంతిగా ఉందండి. మన బెడ్రూమ్లోకి రాగానే మనకి ప్రశాంతంగా నిద్ర పట్టేలా ఉండాలన్నమాట. మన బెడ్రూమ్ చూస్తే
మన బెడ్రూమ్స్ అనేవి మంచి స్మెల్ వస్తూ ఉండాలండి ఎప్పుడు కూడా. అలాగే ఫ్రెష్ ఎయిర్ అనేది కూడా ఇంట్లోకి రావాలన్నమాట. అంటే మంచి ఫ్రెష్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉండడం వల్ల మనకు పాజిటివిటీ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో క్లటర్ అనేది ఎప్పుడు కూడా మన బెడ్రూమ్లో ఉండకూడదండి. మంచం పైన కానీ, మంచం కింద కానీ, చుట్టుపక్కల కానీ ఎక్కడ కూడా వేస్ట్ బట్టలు అనేవి ఉంచకండి ఎప్పుడూ కూడాను. వీటి వల్ల మనకు తెలియకుండా నిద్ర పట్టకపోవడం కానీ, లేదంటే డల్గా నీరసంగా అనిపించడం కానీ, ఇలాంటి రకరకాల హెల్త్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట.
ఇంకా ఇక్కడ ఇస్త్రీ బట్టలు అయితే కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఒకసారి ఇప్పుడు సర్దేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మధ్యాహ్నం అయిందండి. ఇప్పుడు వంట చేసుకోవాలి కాబట్టి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒకసారి ఫ్రిడ్జ్లో చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఎంప్టీ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఏం ఉంచనండి ఎక్కువ రోజులు ఎప్పుడైనా సరే ఊరు వెళ్ళి వచ్చానంటే నేను మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా ఎంప్టీ చేసేసి వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కాయగూరలు కూడా ఏమీ లేవన్నమాట. కొన్ని 2-3 ఉంటాయి, ఇవన్నీ కూడా కొద్దిగా చాలా రోజులు అయిపోయింది కాబట్టి అవన్నీ కూడా డిస్కార్డ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా చూస్తున్నారు కదా స్టవ్ అంతా కూడా ఎలా ఉందో, మొత్తం చుట్టుపక్కల చీమలన్నీ కూడా మొత్తం ఇసుక ఇవన్నీ కూడా చేర్చేసాయి అనమాట. అట్లాగే కాస్తంత దుమ్ము పట్టేసి ఉంది కౌంటర్ టాప్ అంతా కూడాను. ఎలాగైనా వంట చేసుకునేటప్పుడు కాస్తంత నీట్గా ఉంటేనే కదా మనకి కూడా వంట చేసుకోవాలనిపిస్తుంది. సో అందు గురించి అనమాట. ఇప్పుడు మొత్తం కౌంటర్ టాప్ ఒకటేనండి, మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని వచ్చేస్తున్నాను. అట్లాగే స్టవ్ కూడా ఒకసారి కాలిన్ వేసి క్లీన్ చేసుకుని వచ్చేస్తున్నాను అనమాట. అంటే ఏంటంటే జిడ్డు మరకలు అయితే ఏమీ లేవండి. వెళ్ళేటప్పుడు నేను మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళాను అనమాట ఇదంతా కూడాను. కౌంటర్ టాప్ మీకు చూసారు కదా, మా ప్రీవియస్ వ్లాగ్స్ అయితే మీకు కనిపించి ఉంటుంది కదా, ఊరికి వెళ్ళే ముందు నేను ఏ విధంగా క్లీన్ చేసుకుని వెళ్ళాను. సో వచ్చిన తర్వాత కూడా సేమ్ వర్క్ అనేది అలాగే ఉంటుందన్నమాట, యాజ్ it is work అనేది. ఇంక చూసారు కదా, శుభ్రం అయిపోయింది మొత్తం అంతా కూడా, కిచెన్ అంతా కూడా. ఇప్పుడు సో హ్యాపీగా ఇప్పుడు వంట అనేది చేసేసుకోవచ్చు. ఇంట్లో కాయగూరలు అయితే ఏమీ లేవండి. సో అందు గురించి ఏంటంటే ఇప్పుడు సింపుల్గా ఏదో ఒకటి చేసేద్దాం అని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే కనిపించినాయి అనమాట. ఎగ్స్ ఒకటే ఉన్నాయి. ఇంక సరే అని చెప్పేసి కాస్తంత రసం కూడా పెట్టేసి ఇంకా ఎగ్ అదే అట్లు ఉంటాయి కదా ఆమ్లెట్లు, అవే చేసేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసాను కదా. పక్కన ర్యాక్ ఒకటి క్లీన్ చేయాలంటే అది కూడా క్లీన్ చేయలేదనమాట. ఇంక ముందు వంట చేసేసుకుందాం లేట్ అయిపోతుందని చెప్పేసి దాన్ని అట్లాగే ఉంచేసాను. ఇంకా విండోస్ చూసారు కదా, మొత్తం దుమ్ము ఉంది. అట్లాగే ఇక్కడ చిన్న చిన్న బూజులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ విండోస్ అన్నీ కూడా ఒకసారి క్లీనింగ్ అయితే పెట్టుకుంటానండి. అందు గురించి దాని జోలికి కూడా వెళ్ళలేదు నేను. ఇంకా చూసారు చీమలు ఇంక ఇంట్లో లేను కదా, చక్కగా రూమ్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి మనకి ఇట్లా చీమలు ఇవన్నీ కూడా మా ఇంట్లో అయితే బాగా చీమలు కనిపిస్తాయండి. బొద్దింకలు అయితే అసలు ఉండవు అనమాట ఇంట్లో అయితేను. ఇంకా అవి విండోస్ అయితే ఇంకా నెక్స్ట్ డే ఎప్పుడైనా క్లీనింగ్ చేసుకుంటాను. మొత్తం ఇంట్లో మొత్తం విండోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుని వచ్చేస్తాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం వంట అంతా కూడా పూర్తి అయిపోయింది. సో సింపుల్గా ఇట్లాగా రసం అండ్ ఎగ్ ఆమ్లెట్ అనమాట. ఇంకా ఇట్లా మధ్యాహ్నం భోజనం అయితే చేసేసాము.
హస్బెండ్ అయితే మార్నింగ్ నన్ను ఇంట్లో దింపేసిన తర్వాత తన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి, ఇంకా రాలేదనమాట. ఈ లోపల నేను ఇంకా భోజనం ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకుంటున్నాను. మనం చేసే పనికి ఎవరు మధ్యలో రాకుండా, ముఖ్యంగా ఎవరు లేనప్పుడు ఇంటి పని చేసుకోవడం చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఒక పక్క మా పాప లేదు, ఇంకో పక్క మా వారు ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. సో ఇక్కడ వర్క్ అయితే నేను చాలా హాయిగా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ మాసిన బట్టలు చాలా ఉన్నాయి కదండి, కాబట్టి వీటిని లోడ్స్ కింద నేను 3 లోడ్స్ వేసుకుందాం ఒక్కొక్క రోజు అని చెప్పేసి ఇప్పుడు అవసరమైన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేయడానికి వచ్చాను. ఇక్కడ వాషింగ్ మిషన్ చూసారు కదా, మొత్తం అంతా కూడా ప్యాక్ చేసేసి ఉందని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది మాకు మెట్ల కింద ఉంటుందండి. సో ఏంటంటే నేను ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా పెద్ద వర్షం వచ్చిందనుకోండి, పైన మేడంతా కూడా బ్లాక్ అయిపోయినప్పుడు వాటర్ అనేవి మెట్ల నుంచి ఇట్లా కింద పడిపోతూ ఉంటాయన్నమాట. సో అప్పుడు ఏంటంటే వాషింగ్ మిషన్ మీద పడిపోవడం వల్ల ఏమైనా పాడవుతుందేమో వాషింగ్ మిషన్ అని చెప్పేసి దీనికి ఇట్లా కవర్ వేసేస్తాను అనమాట. అంటే వాషింగ్ మిషన్ కవర్ ఉంటుందండి, వాటికి జిప్స్ కూడా ఉంటాయి. కానీ ఏంటంటే పెద్ద వర్షం ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం వాషింగ్ మిషన్ లోపలికి ఎప్పుడైనా వెళ్ళిపోతాయేమో అని చెప్పేసి కాస్తంత భయం అంట. అందు గురించి ఇట్లా సెక్యూర్ చేసేస్తాను. ఎప్పుడైనా సరే వర్షాకాలంలో కూడా ఇట్లాగే రోజు ఇట్లాగే అనమాట వాష్ చేసుకోవడం బట్టలు, మళ్ళీ వెంటనే నేను ఇలా కవర్ వేసుకుని క్లిప్పులు పెట్టేసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎంత డస్ట్ పట్టేసిందో చూసారు కదా, నేను ఇంట్లో లేను కాబట్టి మొత్తం సరౌండింగ్స్ మొత్తం దుమ్మంతా కూడా దీని మీద పెట్టేసింది అనమాట. దీన్ని కూడా ఒకసారి క్లీనింగ్ చేసుకుంటాను తర్వాత. ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే ఇంపార్టెంట్ కదా, అందు గురించి ముందుగా బట్టలన్నీ కూడా ఇందులో వేసేసి మార్నింగ్ వేసేసి ఉంచానండి. నైట్ వాష్ చేసేసి మరుసటి రోజు మార్నింగ్ ఇంకా ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఇంకా వర్షాకాలం కదండి, బయట ఆరబెట్టాలంటే నైట్ లేదని ఇంకా మానేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం లోపల ఉంటే అది మనకు తెలియకుండా బట్టలన్నీ కూడా తడిచిపోయి పాడైపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో కాయగూరలు అయితే ఏమీ లేవు కదా అని అందు గురించి సాయంత్రం ఇంక ఇంటి దగ్గరికి కాయగూరలు అబ్బాయి వస్తే ఇంకా తన దగ్గర కొన్ని కాయగూరలు అయితే ఒక 2 రోజులకు సరిపడా కాయగూరలు తీసుకుంటున్నాను అనమాట. పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, మునక్కాడ, ఇంకా బెండకాయలు అనమాట.
ఇవి ఒక 2 రోజులకైతే సరిపోతాయి. ఇంకా ఎవరో లేం కాబట్టి ఎక్కువ కాయగూరలు కూడా తీసుకోలేదు. ఇంకా మా వారు నేను ఉంటున్నాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ నైట్కి అయితే నేను ఇక్కడ మొత్తం కాఫీ పెట్టుకుంటున్నానండి. ఇంకో పక్కన స్టవ్ మీద అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇంట్లో నేను లేనప్పుడు మా వారు తెచ్చుకున్న పాల ప్యాకెట్లు అనమాట. పాడే మొత్తం ఈ ఎండకైతే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఎక్కువ రోజులు లోపల ఉండిపోవడం వల్ల అనమాట పాలు అయితే ఇరిగిపోయినాయి. ఇంకో పాల ప్యాకెట్ మార్నింగ్ తీసుకొచ్చారండి. ఇదైతే తన బండిలో మర్చిపోయారంట. అది సాయంత్రం తీసుకుని నైట్కి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అది కూడా ఇరిగిపోయింది అనమాట. ఫుల్ పాల ప్యాకెట్ అయితేను. ఇంకా చూసారు గిన్నెలో కూడా ఇట్లా ఇరిగిపోయిన పాలు మరగపెట్టిన వెంటనే ఇరిగిపోయినాయి అనమాట. అవన్నీ ఇంకా పక్కన ఇట్లా పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చేటప్పుడు ఇంకా మధ్యాహ్నం అయితే ఇట్లాగా అరటిపళ్ళు తీసుకొచ్చుకున్నారండి. ఇంకా నేను లేనప్పుడైతే ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇదైతే ఒకసారి చూసేద్దాం అదేంటో. ఇదైతే నేను అప్పడాలు ఒకటేని ఇంకా పచ్చడి ఒకటి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది స్వీట్ కారం కాఫీ అని చెప్పేసి మనకి ఇన్స్టాగ్రామ్లో పేజ్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా దీని గురించి తెలుసా, టేస్ట్ చేసారో చెప్పండి. ఇది మావడ ఏదో పికిల్ అండి, సారీ దాని పేరు సరిగ్గా రావట్లేదు. అంటే ఏంటంటే మామిడి పిందెలు ఉంటాయి కదా మనకి, ఆ పిందెలతో పెట్టిన పచ్చడి అనమాట. సో ఎట్లా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి తెప్పించాను. ఇంకా అప్పడాలు వడియాలు అయితే ఈ స్వీట్ కారం కాఫీలో చాలా రకాల వెరైటీస్ అన్నీ ఉంటాయన్నమాట. ఒకసారి తెప్పించుకున్నాను నేను. ఇంక ఇది రెండోసారి అనమాట తెప్పించుకోవడం. ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను ఈ బాక్స్ అయితే తెప్పించాను. ఇది లేనప్పుడైతే వచ్చింది.
ఇంక పక్కన పంచదార డబ్బా కనిపిస్తుంది కదండి. ఇంకా పంచదార డబ్బాలో చీమలు ఉన్నాయని చెప్పేసి ప్లేట్లో వేసేసి ఇంకా డబ్బా ప్లేటు రెండు కూడా ఇలా వదిలేశారనమాట. డైనింగ్ టేబుల్ చూసారు ఎంత అందంగా ఉందో, ఇలా పెట్టుకోవాలండి. నాకు డైనింగ్ టేబుల్ మీద ఇన్ని సామాన్లు కనిపిస్తే పిచ్చెక్కినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో ఉన్నా సరే డైనింగ్ టేబుల్ ఎప్పుడూ కూడా నీట్గా ఏ వస్తువు లేకుండా చూసుకుంటాను. ఇప్పుడు వీటిని అన్నింటిని మొత్తం ఎక్కడికక్కడ కూడా చూసినట్టు
క్లటర్ అంతా కూడా ఫ్రీ చేసుకుని రావాలండి. నేను ఓన్లీ విజువల్ క్లటర్ మాత్రమే ఈ రోజు క్లీన్ చేశాను. అంటే ఎక్కడ వస్తువులు అక్కడ మాత్రమే సర్దుకుని వచ్చానమాట. మన క్లీనింగ్ వ్లాగ్ అంటే ఏంటంటే డస్టింగ్ వ్లాగ్ ఇదంతా కూడా నెక్స్ట్ వస్తుందండి. నేను ఇంకో రోజు పెట్టుకుంటాను అనమాట. మరుసటి రోజు ఓన్లీ వాళ్ళు మొత్తం బయట కనిపించిన సామాన్లన్నీ సర్దుకుని వచ్చేసాను అనమాట.
ఎండ అయితే బాగా ఉంటుంది కదండి. మాకైతే ఇంకా ఒక 4-5 రోజుల నుంచి అయితే ఎండ విపరీతంగా ఉంటుందన్నమాట. అసలు వర్షాలు అయితే లేవండి. ఇంకా గుబులుగా ఉన్నట్టుగా అసలు రకరకాలుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చెమటలు కారిపోయి స్నానం చేసి అలాగ వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, నేను స్నానం చేసి వచ్చి ఇప్పుడు కాఫీ అయితే పెట్టుకున్నాను. మళ్ళీ స్నానం చేసినట్టు అనిపించింది అనమాట. అలా ఉంది, మొత్తం కారిపోయాను. ఇంకా వంటగదిలోకి వస్తే అసలు ఉండలేకపోతున్నాము. ఇంకా ఒళ్ళంతా కూడా వేడైపోతుంది అనమాట వంటగదిలోకి వచ్చామంటేనే. ఉక్కపోతగా ఉంటుందండి, బాగా కూడా గాలి ఉండట్లేదు అనమాట. ఇంకా వర్షాలు అయితే లేవన్నమాట 4-5 రోజుల నుంచి. అందు గురించి వేడి అనేది బాగా పెరిగిపోయింది మళ్ళీని. ఇంకా ఇక్కడ చూసారా గుమ్మం అంతా కూడా మట్టి మొత్తం దుమ్ము ఆకులు ఇవన్నీ కూడా పట్టేసి ఉన్నాయన్నమాట. ఇల్లు కూడా ఒకసారి తుడుచుకుని వచ్చేసిన తర్వాత ఇట్లా బయట గుమ్మం కూడా ఇప్పుడు సరిగ్గా తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఎంత మట్టి అనేది ఉందండి, ఇసుక అనమాట ఇదంతా కూడా మట్టి, నల్ల మట్టి అనమాట. ఈ మట్టి మళ్ళీ మనకి ఇంట్లో కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందు గురించి మొత్తం గుమ్మం అంతా కూడా శుభ్రంగా తుడుచుకుని వచ్చేసాను.
బయట చూసారా మొత్తం ఆకులు ఇవన్నీ మాకు హెల్పర్ ఉంటుందండి. కానీ ఈ సైడ్ అనమాట మెట్టుకి అటువైపు ఇటువైపు తుడుచుకురాదు, ఓన్లీ గుమ్మం మట్టుకే అట్లా తుడిచేసి కలాపు జల్లేసి వెళ్ళిపోతూ ఉంటున్నాయి. అందు గురించి ఈ ఆకులన్నీ కూడా ఇట్లా ఒకసారి లాక్కొని వచ్చేస్తున్నాను అనమాట. పెద్ద చెత్త అయితే వచ్చిందండి బయట గుమ్మం అయితేను. సో ఇలా ఈ రోజు మాత్రం ఈ వర్క్స్ మాత్రమే చేసుకున్నానండి. కనిపించిన క్లటర్ మాత్రమే ఫ్రీ చేసుకొచ్చాను అనమాట. ఎంతమంది ఆడవాళ్ళు ఊరు వెళ్తే ఇల్లు హస్బెండ్ నీట్గా ఉంచుతారని చెప్పండి. నాకైతే తెలిసి చాలామంది మగవాళ్ళు ఇంట్లో వస్తువుల్ని ఎక్కడంటే అక్కడ వదిలేసి అలాగ వెళ్ళిపోతుంటారండి. అంటే ఇంటిని నీట్గా ఉంచాలని ఆలోచించేవారు చాలా తక్కువగా ఉంటారనమాట. మా ఇంట్లో కూడా అంతేనమాట. అక్కడ నుంచి తీసిన వస్తువు అక్కడ మళ్ళీ పెట్టి దాన్ని సర్ది పెట్టరనమాట. ఇంకా వంటగదిలో గిన్నెల గురించి స్టవ్ గురించి అయితే ఘోరం ఇంకా మాట అంటే. ఇంకా నేను లేకపోతే అంతేనండి, ఇంకా ఏ పని చేయరనమాట మా వారైతే. ఎందుకంటే తనకైతే అంత టైం ఉండదు, చేసే ఇంట్రెస్ట్ కూడా అంతలా ఉండదనమాట. సో అందు గురించి సో నేనేనమాట ఎక్కడున్నా సరే ఇలా పనుల గురించి ఇంటి గురించి ఆలోచిస్తూనే ఉంటాను. ఎవరు లేకపోతే ఏ బాధ ఉండదులేండి, కానీ హస్బెండ్ ఇలా ఇంట్లో ఉండిపోతే మాత్రం ఇంటి పరిస్థితి అయితే ఇలాగే ఉంటుంది. ఇంకా నైట్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్లో పాతవన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ ఉన్నవన్నీ కూడా ఫిల్టర్ చేసేస్తున్నాను. అంటే మా వారు వాడుకున్న గిన్నెలు కానీ కూరలు కానీ ఏమన్నా తెచ్చుకున్నవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మొత్తం గిన్నెలు ఇలా ప్యాకెట్స్ వేస్ట్ ప్యాకెట్లు ఏమైనా ఉన్నాయేమో అవన్నీ కూడా మొత్తం ఫ్రిడ్జ్లో అంతా కూడా తీసేసి బయట పెట్టేసాను అనమాట. ఈ చెత్త అంతా ఇప్పుడు బయట పారేయాలి. ఇంకా నైట్కి వచ్చేసి ఇంకా కూర ఏం లేదని చెప్పేసి మా వారు బిర్యానీ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా మా వారు నేను నైట్కి ఇదే తినేస్తాం. సో ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందండి బ్యాక్ టు రొటీన్ వర్క్స్. అంటే బ్యాక్ టు వర్క్ మోడ్లోకి అయితే వచ్చేయాలి కదా. సో ఇంకా మా పాపకి స్కూల్ అయితే మంగళవారం నుంచి స్టార్ట్ అవుతుందండి. తను ఊరికి వెళ్ళిందని చెప్పాను కదా, ఇంకా ఫ్రైడే రోజు ఇంటికైతే వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు. నెక్స్ట్ వ్లాగ్ అయితే క్లీనింగ్ వ్లాగ్ అయితే పెట్టేస్తానండి. తప్పకుండా వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. బాయ్.